దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ఆశయాలకు అనుగుణంగా ఆయన రెండో వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాలతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా ఈశ్వరుడు శివ మీడియాతో అన్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో బుచ్చి సీతయ్యమ్మ సత్రంలో trust hospital, Raghava nursing home, CMC కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా ఈశ్వరుడు అనే శివ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా వరుపుల రాజా చిత్రపటానికి వెన్నా శివతో కలిసి నియోజకవర్గ కూటమి నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఈ శిబిరానికి వచ్చిన సుమారు 500 మందికి పైగా రోగులకు అవసరమైన వారికి షుగర్, బీపీ, గుండెకు సంబంధించి 2D echo, ECG, కంటికి సంబంధించిన వివిధ రకాల వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు శస్త్రచికిత్స కోసం హాస్పిటల్కు తరలించి వైద్య సేవలు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యమే లక్ష్యంగా దివంగత నేత వరుపుల రాజా పనిచేశారని, ఆయన స్ఫూర్తితో వరుపుల రాజా రెండో వర్ధంతి సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బుద్ధి రామారావు, పర్వత సురేష్, కీర్తి సుభాష్, కొయ్య రమణ, మాజీ ఎంపీటీసీలు సాధనాల లక్ష్మీబాబు, కంచిబోయిన శ్రీను, ఆలపు సత్యనారాయణ, గాబు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం, కీర్తి కుమార్, ఉమ్మిడి లోవరాజు, రౌతు శివ, కేలంగి జనార్దన్, గాబు కృష్ణ, నక్కా శ్రీను, దేశిలంక రమణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు దాకా 150 మంది ఉన్నారు బయట.
మా వాళ్ళు తీసిరండి ఆల్రెడీ.
మా అభిమాన నాయకుడు, ప్రజలందరూ అభిమాన పాత్రుడు, దివంగత నేత శ్రీ కీర్తిశేషులు వరుపుల రాజా గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశానుసారం కత్తిపూడిలో heart checkup, eye checkup camp నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఈసీజీ, 2D echo మరియు బ్లడ్ టెస్ట్లు, షుగర్ టెస్ట్, బీపీ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. కంప్లైంట్ ఉన్న వాళ్ళకి కాకినాడలో ఇక్కడ 2D ECG తీసి తర్వాత కాకినాడ ఉన్న ఆరోగ్యశ్రీ మీద ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. I camp కూడా పిఠాపురం సిఎంసి హాస్పిటల్ ద్వారా పెట్టడం జరిగింది. వాళ్ళ కళ్ళజోళ్ళు ఫ్రీగానే ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయబడుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి. ఈ ఆలోచనకు ముఖ్య కారణం ఏంటంటే రాజా గారి హయాంలో గత ఆయన హయాంలో prathipadu లో మెగా మెడికల్ క్యాంపులు చాలాసార్లు ఆయన ప్రజలందరూ ఆరోగ్యం గురించి ఆలోచించి పేద ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వడానికి చాలా విధాలుగా క్యాంపులు పెట్టి కృషి చేయడం జరిగింది. ఆ కృషిలో భాగంగా చాలామంది కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం జరిగింది. కనీసం ఒకరికన్నా హార్ట్ కంప్లైంట్ బయటపడి ఆయన సురక్షితంగా బయటపడితే ఈ యొక్క క్యాంపు ఒక ఉద్దేశం మాకు సఫలమైనట్టు మేము భావిస్తాం. దాని ముఖ్య కారణం అదే ముఖ్య కారణం ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఈ క్యాంపుని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.